అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడో ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు ఎక్కడో లే అనుకున్నారు సార్ అప్పటిదాకా మేము చెప్పేంత వరకు అది చనిపోయిన సంగతి కూడా తెలియదు అలాంటి కేసుని డిటెక్ట్ చేసాము తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక మర్డర్ కేసు అది రోడ్ యాక్సిడెంట్ కింద క్లోజ్ చేశారు కానీ అది దృశ్యం టైప్లోనే జరిగింది సినిమా మా మాదిరి రోడ్డు పక్కనే అది అది ఎందుకంటే సార్ వాడు చంపింది వాళ్ళ రిలేటివ్ అమ్మాయిని ఒక అబ్బాయి ఇష్టపడ్డాడు ఆ అబ్బాయిని అదర్ క్యాస్ట్ అనమాట వీడు అబ్బాయి ముస్లిం ఆ అబ్బాయి సమ్ ఎస్ ఎస్సీ బై క్యాస్ట్ ఆ ఎస్సీ బై క్యాస్ట్ పిల్లోడు మా అమ్మాయిని చేసుకున్నాడు కదా అని చెప్పేసి తీసుకోపోయే మాటలు చెప్పేసి వాడిని ఊరవతల పోయి చంపేశారు చంపిన తర్వాత రోడ్డు పక్కనే రో గుంతలో పూడ్చారు అతన్ని పూడ్చిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చింది అంటే తక్కువ లెవెల్లో పూడ్చినాం కదా రేపు బాడీ బయటకు వస్తే వాసన వస్తుందని చెప్పేసి ధర్మవరంలో టౌన్లోనే ఒక కుక్కని అదే పనిగా రోడ్ యాక్సిడెంట్ చంపి ఎవరిని అరు కుక్కని ఒక డాగ్ని చంపి ఆ డాగ్ని తీసుకుపోయి ఆ శవం మీద వేసినారు రే పొద్దున కుళ్ళిపోయిన వాసన వచ్చిన కుక్కది లే అనుకోలేని చెప్పి ఇట్లా ఈ రకమైన డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీగల్ వాళ్ళు బాగా చాలా తగిలేడు సార్ బాగా అట్లా వాడు ఒకే మటర్ కేస్ని మేము లీడ్ చేస్తాం ఉంటే మూడు మర్డర్లు ఒప్పుకున్నాడు సో అలాంటి మంచి కేస్ ఒకటి ఆ మూడు మర్డర్లు ఒప్పుకున్నారు కదా ఎస్ వాడు ఎస్ అందరు కన్వెక్షన్ వచ్చిందో లేదు సార్ ప్రాబ్లమ్ ట్రయల్ జరుగుతా ఉంది కేసుకి ట్రైల్ జరుగుతా అంటే ఆ కేసులో ఫస్ట్ కేసులో కంప్లైంట్ ఇట్లేదు ఫస్ట్ కింద లేరు లేరు మరి కంప్లైంట్ తీసుకున్నారు అక్కడ తీసుకున్నారు సార్ తర్వాత తీసుకొని తర్వాత ప్రొసీజర్ స్టార్ట్ చేసి అదంతా ఫార్మాలిటీ కంప్లీట్ చేస్తారు లీగల్ ఫార్మాలిటీస్ అన్నీ కరెక్ట్గా జరిగాయి అండ్ కానీ అక్కడ ఫస్ట్ కేసులో కంప్లైంట్ వచ్చినా బాడీ రికవర్ అయినా కానీ అక్కడ మన వాడిన ఎక్విప్మెంట్ ఉండదు కదా వాడి దగ్గర హామ్ లేదు కదా దగ్గర ఇది ఎంతో చంపాను ఎలా చంపాను బైండింగ్ వైర్ మనకి ఉంటుంది కదా ఆటో బైండింగ్ వైర్ అని చాలా హార్డ్ అది అది రికవర్ అయిందా లేస్ అది మనకు కనిపించలేదు కానీ బాడీ ఉండింది ప్రూఫ్ కరెక్టే కానీ రేపు పొద్దున డిఫెన్స్ కూడా అది నీటి తీసుకుంటే ఎంత జింది ఎలా చంపాడు ఏం చెప్పాడు అని అడుగుతాడు ఇప్పుడు ధర్మవరం స్టేషన్ నుంచి ఆ బాడీ మేము ట్రేస్ చేసింది దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో అక్కడ ఎక్కడో ఒక వ్యక్తికి సంబంధించిన పొలాల్లో ఆడ బాడీ ఉందన్న సంగతి ఎవరు చెప్తే మాకు తెలుస్తుంది సో లీడ్ చేసేది ఎవరు సార్ అక్కడ లీడ్ చేసినప్పుడు ఓన్లీ కన్ఫెషన్ బిఫోర్ ద పోలీస్ ఆఫీసర్ ఇస్ నాట్ అడ్మిజబుల్ అంటారు అంటే పోలీసులకు చెప్పే కన్ఫెషన్ చట్టంలో ఒప్పుకోరు దానికి లీడింగ్ ఏదో ఒకటి ఉండాలంటారు కదా ఆ లీడింగ్ ఏముంది అక్కడ అంటే డెడ్ బాడీ ఉంది సో డెడ్ బాడీ ఉంది లీడ్ వచ్చేసినట్టే కదా సో అక్కడ కనెక్టివిటీ ఆటోమేటిక్ వచ్చేసి ఆ ఫిక్సప్ చేసుకోండి ఆ ఫిక్సెప్ చేసుకోండి కన్ఫెక్షన్ గ్యారెంటీ పడుతుంది సార్ సూపర్ అండి రైస్ సరే మూడు కేసులు తీసుకొచ్చిన మీ ఆఫీసర్లు లేవన్నారు ఎక్సలెంట్ సార్ ఇంకేమంటారు సార్ దానికి ఏబిసిడి అవార్డుకి నామినేట్ అయ్యింది కానీ జస్ట్ మిస్ అయింది అప్పుడు ఇంకా మంచి కేసులు ఏవో డిటెక్ట్ చేశారు కరెక్టే కదా సార్ మరి అప్పుడున్న ఇన్స్పెక్టర్లు ఏం చేశారు ఆ ఇన్స్పెక్టర్ గారే సార్ నేను మీకన్నా ముందు అప్పుడు నేను ఎస్ఐన్ సార్ అవును మా వాళ్ళు ఎందుకు దానికి అంత ప్రయారిటీ లేదు సార్ మా చిన్న పెద్ద సార్ అని చెప్పేసి మాకు సిఏ గారు ఉంటారు ఆయన మేమందరం కోఆపరేటివ్గా చేస్తాం దాన్ని అంటే లీడ్ ఇచ్చింది మేమన్నమాట ఇంట్రాగేషన్ చేసింది అంటే వాడు అంత కరడు క్రిమినల్ ఎలా బ్రేక్ అయ్యాడని సార్ మనం పేషెన్స్ గా కూర్చోవడం ఎమోషనల్ బ్రేక్ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది సార్ అక్కడ ఎందుకంటే కొన్ని రెచ్చగొట్టం వాడిని నువ్వేం పెద్ద ఇదేం కాదు కదరా అంటే వాడు టెంప్టేషన్ అయిపోయి నేను వాళ్ళకంటే పెద్దోన్ని వీళ్ళకంటే కంటే పెద్దోన్ని అన్నాడు ఒక మటర్ చేస్తే వాళ్ళకంటే అంటే ఎవరు చెప్పినాడు సార్ నేను ఒకటి చేసినా అని నేను దగ్గర మూడు చేశాను అని చెప్పాను సో అది పోలీస్కి బెనిఫిట్ అయింది ఆ రకంగా మేము చూస్తే అది నిజమా అని చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఇంటర్లింక్ వచ్చేస్తాయి అక్కడ మాకి మంచి అప్రిసియేషన్ సూపర్ తర్వాత అండి సార్ దాని తర్వాత మేము పట్నం స్టేషన్ అని చెప్పి అండ్ ముదిగుబ్బ కదిరికి మధ్యలో వస్తుంది అనమాట అది సత్య బాబు సార్ మాకు అప్పుడు ఎస్పీ గారు ఉన్నారు ఆ సార్ ఉన్నప్పుడు బాగా చేశాం సార్ ఎందుకంటే అడంగా మంచి టాస్క్లు ఏమంటే పోతుగుండలో ఉన్నప్పుడు ఫ్యాక్షన్ ఓరియంటెడ్గా కొన్ని ఒక బడన్నపల్లి అని ఒక ఉంది ఆ ఊర్లో ఎక్కువ ఇష్యూస్ వస్తున్నాయి రిపీటెడ్గా ఎలక్షన్ జరిగి మారిపోయింది కాబట్టి గవర్నమెంట్ మారిన వెంటనే ఊక కొట్లాడుకునేది ఇవన్నీ జరుగుతా అంటే ఒకరిని తీసుకొచ్చి ఫిజికల్గా కౌన్సిలింగ్ అంటే ఏందో ఆ రోజు మేము చేసాం సార్ ఎక్సలెంట్ ఆఫీసర్ సార్ అట్లాంటి ఆఫీసర్స్ ఎక్సలెంట్ ఫిజికల్ కౌన్సిలింగ్ అంటే ఫిజికల్ కౌన్సిలింగ్ అంటే ఆ మజానే ఐ మీన్ ఆ భయం సార్ మెయిన్ పోలీస్ అంటే భయం ఉండాలండి దాని తర్వాత కంట్రోల్ అనేది ఎలా అయిపోయింది అంటే మనం ఎన్ని లీగల్ యాక్షన్స్ తీసుకున్నా అంత కంట్రోల్ రాస్తా అంటే నేను బియాండ్ అలా మాట్లాడకూడదు బీయింగ్ ద లా అబైడింగ్ ఆఫీసర్ బట్ నిజం ఇది అలా కంట్రోల్ చేస్తేనే సిస్టమ్ కొంతమంది మారుతారు ఎవరు స్కూల్లో టీచర్ అయినా అంతే కదా సార్ ముందు మాట చెప్తాడు వినకుంటే బెత్తం వేసి కొడతాడు నాన్న రెండు దెబ్బలు వేసి పిల్ల ఉండి అనుకుంటారు మేము వేస్తే అది ఇల్లీగల్ అయిపోతుంది ఓకే తర్వాత తర్వాత పోతుకుంటే ట్రాన్స్ఫర్ అయిపోయాము పట్నం పోలీస్ స్టేషన్ పట్నం పోలీస్ స్టేషన్లో పీస్ఫుల్ గా జరిగింది అక్కడ ఓన్లీ మాకు సరాయి చేసేదే టాస్క్ ఉంది ఊర్లు మారిపోయినాయి చాలా కేసులు పెట్టాము దగ్గర దగ్గర తొంభై కేసులు పెట్టాము అప్పుడు మంచి మంచి కేసెస్ అన్ని సరాయికి సంబంధించిన కేసులు అది ఒక టాస్క్ ఉంది అందుకే పంపించారు అప్పుడు ఎస్పి గారు కూడా అక్కడ ఎక్కువ ఫ్లో అవుతుంది లిక్కర్పా కంట్రోల్ చేయకుండా వచ్చేసేస్తారు రైట్ తర్వాత దాని తర్వాత ప్రమోషన్ వచ్చేస్తారు సీఏగా ప్రమోషన్ తీసుకున్నాను అండ్ నేరుగా వచ్చి రైల్వేలో ఫస్ట్ పోస్టింగ్ రైల్వే రైట్ సార్ మీరు ఎస్ఏగా స్టార్ట్ అయిన దగ్గర నుండి సిఏ ప్రమోషన్ మధ్యలో మీకు బా చాలా మంది చేశారు అశోక్ బాబు గారు ఉన్నారు తర్వాత ఎస్ బాబు గారు అవును సార్ మీ అందరి దగ్గర ఎవరు మీకు బాగా నచ్చిన ఆఫీసర్ అంటే అందరూ ఒక్కొక్క పర్సెప్షన్ ఉంటుంది కాదని కానీ మీ మైండ్ సెట్ కి లింక్ అయిన వాళ్ళు సార్ ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను కదా సార్ కౌన్సిలింగ్ అనేది అట్లా స్పెసిఫిక్గా పేరు ఎందుకు అన్నట్టుగా అలాంటి ఆఫీసర్లు చేస్తే కొంచెం ప్రౌడ్గా అనిపిస్తుంది పోలీసింగ్కి విలువ ఉంటాం సార్ ఇక్కడికి వచ్చారు మీరు లాండ్ ఆర్డర్ నుంచి ఇందులోకి రాగానే సాధారణంగా ఏమనుకుంటారంటే అందరూ ఇది ఒక పనిష్మెంట్ పోలీస్ స్టేషన్ మీ బ్యాచ్మెంట్స్ అందరూ లాండ్ డార్డ పనిచేస్తుంటాం అవును సార్ ఫోకల్ పోలీస్ స్టేషన్లో మీరు నాన్ ఫోకల్ ఇక్కడ ఏముంటుందా బయ్ అని అనుకున్నారా లేదు ఇక్కడ కూడా ఛాలెంజ్ ఫేస్ చేసి మీ మార్క్ చూపిద్దామని వచ్చాను హండ్రెడ్ పర్సెంట్ సార్ ఇక్కడ ఏమీ లేదు అనడానికి ఏమి లేదు సార్ లేకుంటే జీఆర్పి ఎందుకు పెడతారు ఇక్కడ ఇక్కడ ఒక ఇన్స్పెక్టర్ పోస్టే అవసరం లేదు ఏం లేకుండా ఇక్కడ ఏదో ఉంది అనేది హండ్రెడ్ అందుకనే ఇక్కడ పోస్ట్ ఇచ్చారు దానికి సార్ ఇక్కడ నేను వచ్చినాక అబ్జర్వ్ చేసింది నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ జూన్లో రిపోర్ట్ చేస్తాను ఇక్కడ సిక్స్ మంత్స్ అప్పుడే అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ వన్ ఆ టూ థౌజండ్ ట్వంటీ వన్లో కోవిడ్ కూడా నడిచింది ఆ టైంలో అది అయిపోయిన తర్వాత ఇంక ఓన్లీ సిక్స్ మంత్స్ ఉంది ట్రైన్స్ కూడా అప్పుడు కోవిడ్ టైంలో పెద్ద ఫ్లో కాలేదు ఒక్కసారిగా తగ్గిన తర్వాత ట్రైన్స్ అన్నీ బాగా ఫ్లో అయినాయి ట్రైన్స్ ఎప్పుడైతే ఫ్లో అయినాయో మళ్ళీ అఫెన్సెస్ స్టార్ట్ అయినాయి స్టార్ట్ అయితే ఓకే ఎలా ఉంటుందో బా ఇక్కడ దొంగతనం అంటే క్లూలెస్ నుంచి క్లూలోకి పోవాలి కదా ఎలా ఉంటుంది అని చూస్తే లక్కీగా సార్ మీ నెంబరు ఒక నోటోరియస్ క్రిమినల్ని పట్టుకున్నాము ఒక బీటెక్ స్టూడెంట్ చదివిన పిల్లోని బీటెక్ స్టూడెంట్ చదివిన పిల్లోడు ఉమేద్ అలీ జిన్నా అతని పేరు హైదరాబాద్ నుంచి అతని గురించి ఇన్ఫర్మేషన్ తీసి నీట్గా సెర్చ్ చేస్తే అతని దగ్గర మేము అరవై ఏడు తులాల బంగారు రికవరీ చేశాం ఒకటే ఫస్ట్ బాలే సిక్స్ పడిపోయింది సిక్స్ ఎస్ ఎలా పడిపోయిందంటే సార్ నీట్గా విత్ ప్రూఫ్ వాడు రిజర్వేషన్స్ ఎవ్రీథింగ్ టాలీ చేసుకొని వాడు ఎక్కడెక్కడ తిరిగాడో మొత్తం మ్యాపింగ్ చేసుకుని కొట్టేస్తారు ఎలా అండి ఒకసారి చెప్పండి ఆపరేషన్ సార్ కంప్లైంట్ ఎవరు సార్ కంప్లైంట్ కాదు డైరెక్ట్గా మేము ఇక్కడ కంప్లైంట్ ఆల్రెడీ కొన్ని కేసెస్ రిపోర్ట్ అయినాయి ఈ కేసెస్ రిపోర్ట్ అయిన డేట్స్ తీసుకున్నారు డేట్స్ అవన్నీ తీసుకున్నాము డేట్స్ అన్ని నోట్ చేసుకున్నాము ఏ ట్రైన్లో జరిగాయి ఆ ట్రైన్ నోట్ చేసుకున్నాము సరే టేక్ ద రిజర్వేషన్స్ ఆఫ్ ఆల్ దోస్ ట్రైన్స్ రిజర్వేషన్ అన్ని కలెక్ట్ చేస్తాము రిజర్వేషన్స్ కలెక్ట్ చేస్తే ఒక కామన్ నేమ్ కనబడుతుంది ప్రతి చోట అంటే ఒకసారి అని ఉంటుంది ఒకసారి ఉమేద్ అని ఉంటుంది ఒకసారి హుసేన్ ఉంటుంది అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కామన్ ఉంది సో కామన్ ఉంది మేము కలెక్ట్ చేసింది కూడా ట్వంటీ నుంచి థర్టీ ఇయర్స్ ఏజ్ వరలోనే కా తీసుకున్నాం ఈ నెంబర్ సిమిలర్గా కనబడుతుంది అని చెప్పి చూస్తే ఏ నెంబర్ అయితే వాడు ఇచ్చాడో ఆ నెంబర్ నాట్ వర్కింగ్ అని వస్తుంది రైట్ సో ఫేక్ నెంబర్ ఇచ్చాడు వీడు రెగ్యులర్ నెంబర్ ఇవ్వకుండా ఫేక్ నెంబర్ ఇచ్చాడు ఎవడు వీడు అని చెప్పి మొత్తం ఆరాధిస్తే మా దాంట్లో ఇప్పుడు రైల్వేలో ఒక సిస్టమ్ ఉంటుంది సార్ అడ్వాన్స్ బుకింగ్ కూడా మేము తెలుసుకోవచ్చు వాడు గతంలో రిజర్వేషన్ చేసుకొని తిరిగిన ప్రాంతము ప్లస్ అడ్వాన్స్ రిజర్వేషన్ కూడా తెలుసుకోవచ్చు